రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇటీవల 2 రోజుల పాటు హిమాచల్లో పర్యటించారు. మొదటి రోజు సాయంత్రం గైటీ థియేటర్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాన్ని ఆమె వీక్షించారు. గైటీ థియేటర్ను సందర్శించిన తొలి రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము రికార్డుకెక్కారు. ఇంతకీ ఏమిటి Gaiety Theater, దీని ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు చూద్దాం. Gaiety Theater ఒక చారిత్రాత్మక భవనం. దీనిని బ్రిటిష్ వారు నిర్మించారు. బ్రిటిష్ పాలనలో సిమ్లా వేసవి రాజధానిగా ఉండేది. ఆ కాలంలో బ్రిటిష్ పాలకులు వినోదం కోసం ఇంగ్లాండ్ నుంచి కళాకారులను షిమ్లాకు పిలిపించేవారు. అయితే ఆ సమయంలో సిమ్లాలో థియేటర్ ఉండేది కాదు. ఫలితంగా కళాకారుల ప్రదర్శనలకు బ్రిటిష్ పాలకుల ఇళ్లలో లేదా అన్నాడెల్ గ్రౌండ్లో జరిగేవి. గైటీ థియేటర్ను 1887లో హెన్రీ ఇర్విన్ నిర్మించారు. ఇక ఈ థియేటర్ నియో విక్టోరియన్ గొతిక్ శైలిలో నిర్మించారు. Gaiety Theater నిర్మాణం యు ఆకారంలో ఉంటుంది. ఈ థియేటర్ ప్రత్యేకత ఏమిటంటే స్టేజ్ పైన వినిపించే చిన్నపాటి శబ్దం కూడా చివరి వరుసలో కూర్చున్న ప్రేక్షకులకు కూడా వినిపిస్తుంది. ఇక్కడ ప్రదర్శన సమయంలో ఎలాంటి మైక్ ఉపయోగించరు. ప్రపంచంలో కేవలం 6 గైటీ థియేటర్లు మాత్రమే ఉండేవి. ఇక వాటిలో ఒకటి సిమ్లాలోని ఈ థియేటర్. ఇక దీనిని ప్రారంభించిన సమయంలో లాంతర్లను ఉపయోగించేవారు. దీనిలో ఉపయోగించే బ్యాటరీని ఇంగ్లాండ్ నుంచి దిగుమతి చేసుకునేవారు. బ్రిటిష్ పాలకులు సిమ్లాను ఒక సాంస్కృతిక కేంద్రంగా మార్చాలని అనుకున్నారు. అందులో భాగంగానే అక్కడ గైటీ థియేటర్ను నిర్మించారు. ప్రపంచంలో 6 మాత్రమే గైటీ థియేటర్లు ఉండగా వాటిల్లో ఒకటి సిమ్లాలో ఏర్పాటయిందంటే వారు ఈ ప్రాంతానికి అంతటి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక Gaiety Theater ఏర్పాటుపైన ఇప్పటికీ 137 ఏళ్లు పూర్తయ్యాయి. ఇక ఈ థియేటర్లో పలు జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రదర్శనలు కూడా జరిగాయి. ప్రపంచ స్థాయి కళాకారులు ఇక్కడ ప్రదర్శనలు నిర్వహించారు.
అనుపమ్ ఖేర్, నసీరుద్దీన్ షా తదితర ప్రముఖులు బాలీవుడ్ నటులు ఇక్కడ ప్రదర్శనలు ఇచ్చారు. వీరితో పాటు KL Sehgal, Tom Alter, Prithviraj Kapoor తదితరులు కూడా ఇక్కడ తమ ప్రతిభను చాటారు. అంతెందుకు, ప్రముఖ బాలీవుడ్ నటుడు శశి కపూర్ తన భార్య జెన్నిఫర్ కు ఇక్కడే పెళ్లికి ప్రపోజ్ చేశారు. నేడు గైటీ ప్రధానంగా సామాజిక క్లబ్ కు ప్రసిద్ధి చెందింది. ఇక సిమ్లాలోని పాఠశాలలు కళల ప్రదర్శన కోసం ఈ థియేటర్ను ఉపయోగిస్తున్నాయి. ఇక థియేటర్ మరింత ఆకర్షణీయంగా చేస్తూనే దాని వారసత్వాన్ని కూడా సంరక్షించడానికి అసలైన నిర్మాణంతో పునర్నిర్మించారు. సిమ్లాలోని Gaiety Theater ఒకప్పుడు పెద్ద టౌన్ హాల్ కాంప్లెక్స్ లో భాగంగా ఉండేది. కొన్ని చిన్న పునర్నిర్మాణాలు జరిగినప్పటికీ ఉపయోగించిన స్క్రీన్ ఇప్పటికీ దాని వాస్తుశిల్పి రూపొందించిన మాదిరిగానే ఉంది. ఇక్కడ వైస్రాయ్ లార్డ్ లిట్టన్ వాల్పోల్ అనే నాటకాన్ని రాసి ప్రదర్శించారు. ఇక అదేవిధంగా Rudyard Kipling A Scrap of పేపర్లో నటించాడు. నేటికి అనేక నాటక సంఘాలు ఈ స్థలాన్ని చురుకుగా ఉపయోగిస్తున్నాయి. ఇది ప్రఖ్యాత భారతీయ నటులు మరియు గాయకులకు కూడా ఆతిథ్యం ఇచ్చింది. ఆసియాలోని ఏకైక Gaiety Theater ఇది.